శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశికి హిందువులలో గొప్ప మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఈరోజు విష్ణువును ఆరాధించడానికి, అంకితం చేయడానికి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. భక్తులు ఉపవాసం పాటిస్తారు, ప్రార్థనలు చేస్తారు మరియు విష్ణువు ఆశీర్వాదం కోసం ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ పవిత్రమైన రోజున భక్తుల కోసం వైకుంఠ ద్వారాలు తెరవబడతాయి. ఇది దక్షిణ భారతదేశంలోని అన్ని విష్ణు దేవాలయాలలో జరుపుకునే ప్రధాన పండుగ. వైకుంఠ ఏకాదశిని మార్గశీర్ష మాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి తిథి నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని డిసెంబర్ ఇరవై మూడు ఇరవై ఇరవై మూడున పాటించనున్నారు. ఏకాదశి తిథి ప్రారంభం డిసెంబర్ ఇరవై రెండు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషములకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అనగా డిసెంబర్ ఇరవై మూడున ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషముల వరకు ఉంటుంది. వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం.
మతములో వైకుంఠ ఏకాదశికి గొప్ప మతపరమైన మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు పూర్తిగా విష్ణువుకు అంకితం చేయబడింది. ప్రజలు విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి మరియు ఆశీర్వాదం కోసం ఈ పవిత్రమైన రోజున ప్రార్థనలు మరియు ఉపవాసాలు ఎన్నో పాటిస్తారు. ఈ ఏకాదశిని దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాల్లో ప్రధాన పండుగగా జరుపుకుంటారు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వారు ఈ రోజున అత్యంత వైభవంగా జరుపుకుంటారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి
వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తారు. భక్తులు శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఉపవాసం ఉండి ఆలయాన్ని సందర్శిస్తారు. వారి ఈ పవిత్రమైన రోజున విష్ణు సహస్రనామం, శ్రీహరి స్తోత్రాన్ని కూడా పఠిస్తారు. విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి మరియు అతని ఆశీర్వాదం కోరుకుంటారు. ఈ ఏకాదశి నాడు పూర్తి భక్తితో మరియు అంకిత భావంతో ఉపవాసం ఉన్నవారు విష్ణువు ఆశీర్వాదం పొంది నేరుగా వైకుంఠ ధామానికి వెళ్తారని పెద్దలు చెప్తారు. వారు విజయవంతంగా జనన మరణ చక్రం నుండి విముక్తిని పొందుతారు. వైకుంఠ ఏకాదశి పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేయాలి. ఒక చెక్క పలకపై శ్రీ యంత్రంతో పాటు విష్ణువు విగ్రహాన్ని కూడా ఉంచండి. విష్ణువు ముందు ఒక దీపాన్ని వెలిగించి తులసి పత్రాన్ని సమర్పించండి. విష్ణు సహస్రనామం మరియు శ్రీహరి స్తోత్రం పఠించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని నూట ఎనిమిది సార్లు జపించండి. భక్తులు శ్రీకృష్ణ మహామంత్రాన్ని కూడా జపించవచ్చు. సాయంత్రం కూడా విష్ణువుకు ప్రార్థనలు చేసి
ప్రసాదాన్ని సమర్పించుకోవాలి. పంచామృతం ఎలా పెట్టాలో చూద్దాం. ఖీర్ మరియు హల్వా వంటి ఇంట్లో తయారు చేసిన స్వీట్లను మాత్రమే అందించండి. ఇంట్లో మనకి ఏది కలిగితే అదే వండి పెట్టాలి. షాపుల్లో కొని తెచ్చి దేవుడికి నైవేద్యంగా పెట్టకూడదు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.